వన్ ఇయర్ వారంటీ అయితే ఉంటుంది. మనకు బాక్స్ లో కూడా మెన్షన్ చేసి మాక్సిమం రీటైల్ ప్రైస్ వచ్చేసరికి four thousand four hundred ninety rupees అవుతుంది. కాకపోతే నేనైతే only nine hundred ninety nine rupees అయితే ఆర్డర్ చేశాను అమెజాన్లో. అది కూడా మనం పే లెటర్ ద్వారా నెక్స్ట్ మంత్ అయితే కట్టుకోవచ్చు E M I. Only nine hundred ninety nine rupees అయితే నేను ఆర్డర్ చేశాను అమెజాన్లో. చాలా వీడియోస్ చూశాను అండ్ దీంట్లో ఉన్న ఫీచర్స్ అవన్నీ మొత్తము కలెక్ట్ చేసుకొని ఇయర్బడ్స్ అయితే నేను ఆర్డర్ చేశాను. దీన్ని unboxing చేద్దాము, ఓపెన్ చేసి దీంట్లో ఉన్న ఫీచర్స్ ఏంటి అండ్ ఎలా ఉన్నదని చెప్పి మేము స్క్రీన్లో వెళ్ళి చూద్దాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పటిదాకా నేను మొత్తం చెక్ చేశాను. దీని యొక్క కాల్ టైం, ప్లే టైం కానీ, దాంతోపాటు సాంగ్స్ విన్నా, దీని యొక్క బేస్ అన్ని మొత్తం అయితే టోటల్గా అయితే చెక్ చేశాను. దీని పక్కకి పెట్టేసి మనం దీని యొక్క ఫీచర్స్ మొత్తం తెలుసుకుందాం. ఫస్ట్ దీంట్లో మనకు నాకు నచ్చని చెప్తాను. నచ్చింది ఒకటే ఒకటి, దీంట్లో ఈ యొక్క దీని యొక్క కేసు అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇది ఒకటి నచ్చింది అండ్ నచ్చినవి మొత్తం చెప్తాను. ఫస్ట్ చూసుకుంటే దీని యొక్క బడ్జెట్, దీని యొక్క ప్రైస్ వచ్చేసరికి only nine hundred ninety nine rupees. And ఈ యొక్క బడ్జెట్లో ఈ యొక్క ఇయర్బడ్స్ చాలా అంటే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఫైవ్ మినిట్స్ ఛార్జింగ్ పెడితే దీన్ని మనము సెవెంటీ ఫైవ్ మినిట్స్ అయితే మనము ప్లే టైం అయితే వినొచ్చు. మొత్తం ఫుల్ బ్యాటరీ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ ఎంఏహెచ్ బ్యాటరీ. అదే ఒకవేళ ఇయర్బడ్స్ ఎంఏహెచ్ బ్యాటరీ చూసుకున్నట్టయితే ఓన్లీ థర్టీ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది దీంట్లో. అదే ఒకవేళ దీంట్లో చూసుకుంటే సిక్స్ హండ్రెడ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది. మనకు ఫుల్ ఛార్జింగ్ ఉంటే ఈ యొక్క పాయింట్లో అయితే మనము గుర్తుంచుకోవచ్చు. మొబైల్కి ఒకసారి కనెక్ట్ చేసామంటే ఆటోమేటిక్గా ఎప్పుడైతే ఈ బాక్స్ మనం తీస్తామో తీసినాక వెంటనే విత్ ఇన్ వన్ సెకండ్ అయితే మనకు మొబైల్కి అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా అయితే కనెక్ట్ అయిపోతుంది. అలాంటి చాలా బాగా నచ్చింది. దీంట్లో ఈ యొక్క బేస్ బేస్ అంటే ఎలా అంటే మనకు nine hundred ninety nine rupees ఎక్కడ పోతే కానీ సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు ఒకవేళ two thousand three thousand four thousand పెట్టి మీరు కొన్నట్టయితే అంత డబ్బులు పెట్టే అవసరం లేదు. ఈ యొక్క నైన్ హండ్రెడ్ నైన్టీ నైన్ రూపీస్లో ఇది చాలా అంటే చాలా బెస్ట్. మనకు సరిపోతుంది ఫ్రెండ్స్. మనకు అంత పెద్ద పెద్ద ఎందుకు, మనకు లో బడ్జెట్లో మంచి ఇయర్బడ్స్ కావాలనుకుంటే ఇది మాత్రం తీసుకుని చాలా రోజుల నుంచి సెర్చ్ చేసి ఒక ఇరవై ముప్పై వీడియోలు నాకు యూట్యూబ్లో చూసాను. దాంతోపాటు నా ఫ్రెండ్స్ దగ్గర ఉన్నది ఇటువంటి సేమ్ నా ఫీచర్స్ మనము చూసుకున్నట్టయితే ఫస్ట్ మనము డబల్ ట్యాప్ చేసామంటే మనకు కాల్ అనేది కట్ అయిపోతుంది. సింగిల్ ట్యాప్ చేస్తే మనకు కాల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. దాంతోపాటు త్రీ సెకండ్ హోల్డ్ చేసి పట్టుకున్నామంటే మనకు మామూలుగా ఈ గూగుల్ కానీ అండ్ గూగుల్ అసిస్టెంట్ ఉంటుంది కదా, అవి ఓపెన్ అవుతుంది. అయితే ప్లే టైం వచ్చేసరికి మొత్తం బాక్స్ లో మనకు ఫోర్టీ ఫైవ్ అవర్స్ అయితే మనకు ఈ యొక్క ప్లే టైం అయితే వస్తుంది. ఇది ఒక్కసారి దీని ఛార్జింగ్ ఫుల్ ఛార్జింగ్ పెడితే మనకు అంటే ఒక థర్టీ ఎంఏహెచ్ బ్యాటరీ మనకు సెవెంటీ ఫైవ్ మినిట్ అయితే ఇది థర్టీ ఎంఏహెచ్ బ్యాటరీ మనకు సెవెంటీ ఫైవ్ మినిట్స్ అయితే మనకి ఇది ప్లే టైం అయితే ఇస్తుంది. మనకు బాక్స్ లో యొక్క ఛార్జింగ్ కేబుల్ అయితే వచ్చింది. ఇది మనకు టెన్ వాట్స్ కూడా వస్తుంది. టెన్ వాట్స్ మనం ఛార్జింగ్ అయితే పెట్టచ్చు. అండ్ ఇందాక నేను ఈ యొక్క ఇయర్బడ్స్ పెట్టుకొని నేను మాట్లాడుకుని చూసాను. దీని యొక్క కాలింగ్ క్వాలిటీ అనేది చాలా అంటే చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఈ యొక్క ఇయర్బడ్స్ పెట్టుకొని అయితే నేను వీడియో అయితే రికార్డింగ్ చేస్తున్నాను. మీరు సౌండ్ క్వాలిటీ అయితే మీరు చూడొచ్చు.
ఈ యొక్క బడ్జెట్ మనకు చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను వేరే ఇంతకంటే ఎక్కువ రేటు ఉన్న ఇయర్బడ్స్ ఇంతకుముందు తీసుకున్నాను, మా ఫ్రెండ్స్ దగ్గర కూడా చూసాను. కాకపోతే అది కూడా దీనంత క్వాలిటీ అయితే లేదు. ఇది మనకు ninety nine rupees nine hundred ninety nine రూపీస్లో చాలా అంటే చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. దాంతోపాటు దీంట్లో మనకి ఇంకా దీంట్లో యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ ఉంది. మనం ఒకసారి టచ్ చేసామంటే ప్లే అవుతుంది సాంగ్, మళ్ళీ ఒకసారి టచ్ చేసామంటే స్టాప్ అయిపోతుంది. అండ్ ఇది ఐడబ్ల్యూపీ టెక్నాలజీ వస్తుంది. దాంతోపాటు దీని యొక్క బ్లూటూత్ కూడా ఫైవ్ పాయింట్ వన్తో వస్తుంది. ఇది కూడా మంచి అని చెప్పుకోవచ్చు. దాంతోపాటు మనకి ఇది వన్ ఇయర్ వారంటీ అయితే ఉంటుంది. మనకు బాక్స్లో కూడా మెన్షన్ చేశారు. దాంతోపాటు దీని యొక్క మాక్సిమం రీటైల్ ప్రైస్ వచ్చేసరికి four thousand four hundred ninety rupees అవుతుంది. కాకపోతే నేనైతే only nine hundred ninety nine rupees అయితే ఆర్డర్ చేశాను అమెజాన్లో. అది కూడా మనం పే లెటర్ ద్వారా నెక్స్ట్ మంత్ అయితే కట్టుకోవచ్చు ఈఎంఐ. అండర్ వన్ ఇయర్లో కనుక మీకు ఖరాబ్ అయిపోతే మీ దగ్గర ఉన్న బోట్ కేర్కి వెళ్ళి అయితే మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. వాళ్ళు ఇది ఒక బాక్స్ తీసుకొని మీకు మళ్ళీ వేరే బాక్స్ అయితే ఇస్తారు. ఒక ఫైవ్ డేస్ త్రీ డేస్లో అయితే మీకు ఇస్తారు. కాకపోతే ఒకవేళ చిన్న చిన్న ప్రాబ్లం ఉంటే వాళ్ళు సెట్ చేసి ఇస్తారు. అండ్ వారంటీ అయితే ఉన్నది. అన్ని పేపర్ల మీద కూడా మెన్షన్ చేశారు, ప్రౌడ్ ఇండియా అని చెప్పి, ఇక్కడ మేడ్ ఇన్ ఇండియా అని చెప్పి ఇక్కడ బాక్స్ మీద కూడా మనకు మెన్షన్ చేశారు. వన్ టచ్ వాయిస్ అసిస్టెంట్ అని చెప్పి ఉంది. దాంతోపాటు ఇక్కడ మనకు చూసుకుంటే క్లియర్ సౌండ్ క్వాలిటీ అని చెప్పి ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట. ఇందాక మనం చూసుకున్నట్టయితే దీంట్లో వచ్చిన అన్ని కవర్స్, పేపర్స్, స్టిక్కర్స్ అయితే మనకు ఇందాకైతే చూపించాను. ఈ యొక్క పేపర్స్ కూడా ఉన్నాయి చాలా పెద్దగా. ఇవన్నీ స్టిక్కర్స్, కొన్ని స్టిక్కర్స్ ఉన్నాయి అండ్ అతికించుకోవచ్చు స్టిక్కర్స్. లాస్ట్ దీని గురించి మాట్లాడుకుంటే దీన్ని పవర్ ఆన్ చేయడం ఎలా అంటే ఈ యొక్క సెన్సర్ పైన లాంగ్ ప్రెస్ చేసి మనము ఎయిట్ సెకండ్ వరకు అయితే పట్టుకుంటే ఆటోమేటిక్గా మనకు కనెక్ట్ అయిపోతుంది. దీని యొక్క పేరు ఉంటుంది కదా, పేరు కనెక్ట్ అవ్వడానికి అది కూడా మనం చాలా టైం అయితే పడతలేదు, తొందరగా మనకు మొబైల్కి అయితే కనెక్ట్ అయిపోతుంది. ఒకసారి కనెక్ట్ అయిందంటే తీసిన వెంటనే జీరో సెకండ్ అయితే మనకు మొబైల్కి అయితే కనెక్ట్ అయిపోతుంది. అండ్ బేస్ మాత్రం చూసుకుంటే ఫ్రెండ్స్ ఎవరైనా సరే అండ్ ప్రతి ఒక్కరు మీకు లో బడ్జెట్లో అంటే మీ దగ్గర డబ్బులు ఉండి పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు ఉంటే మీకు ఇష్టం మీ యొక్క ఫోర్ థౌసండ్ కానీ ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ మీకు ఇష్టం ఉన్న ఎయిర్బడ్స్ కొనుక్కోండి. ఒకవేళ మీరు లో బడ్జెట్లో మంచి ఎయిర్బడ్స్ ఎటువంటి డిసడ్వాంటేజ్ లేకుండా మంచి ఫీచర్స్తో కావాలంటే ఖచ్చితంగా ఈ యొక్క ఒక బాక్స్ మాత్రం కొంచెం పెద్దగా ఉంటుంది. దీని యొక్క కేసు ఇది తప్ప మనకు దీంట్లో ఉన్న అన్ని ఫీచర్స్, సౌండ్ క్వాలిటీ కానీ మంచి సాంగ్స్ వినడానికి అయితే అదిరిపోతాను అనుకో, మస్తు సౌండ్ క్వాలిటీ ఉంది. దాంతో call call time play time కూడా మంచిగా ఉంది. అన్ని ప్రతి ఒక్కటి మంచిగా ఫాస్ట్ ఛార్జింగ్ కానీ, దాంతోపాటు ఇక్కడ చూసుకుంటే one touch assistant and type C cable and five minutes charging పెడితే మనకు సెవెంటీ ఫైవ్ మినిట్స్. దాంతోపాటు ఈ యొక్క సింగిల్ ఇయర్బడ్స్ మనము ఫుల్ ఛార్జింగ్ చేసామంటే సెవెంటీ ఫైవ్ మినిట్స్ అయితే మనం ఇక్కడ వినొచ్చు అనమాట. ఇంకా చెప్పడానికి ఏం లేదు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ మళ్ళీ ఈ యొక్క నేను ఒక వన్ మంత్ యూజ్ చేసిన తర్వాత దీంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా అని చెప్పి కూడా మీకు వీడియో చేస్తాను. వీడియో ఇదనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కొత్తగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. శ్రీనివాస్ సైనింగ్ అప్. జై హింద్.